మకర రాశి వారికి రాశిలోనే పంచమగ్రహ సంచార స్థితి, విశేషంగా ఆదివారం అమావాస్య సందర్భంగా 6వ స్థానంలో గురు సంచార స్థితి దోషం ఉన్నప్పుడు ఎలాంటి దోషం తొలగించుకొని ఎలాంటి ఐశ్వర్యం పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని 1, 2 పాదాలు కలిపితే మకర రాశి. రాశాధిపతి శని భగవానుడు. వీరికి రాశిలోనే ఆత్మకారకుడు రవి, మనఃకారకుడు చంద్రుడు, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కలత్రకారకుడు శుక్రుడు 19వ తారీఖు 20 తారీఖు ప్రయాణం చేయడం, 18వ తారీఖు ఆదివారం అమావాస్య సందర్భంగా అనేక రకాలమైనటువంటి ఇబ్బందులు పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలోనే మౌనం, ధ్యానం, ఏకాగ్రత, తప్పక శివారాధన అవసరం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. ఇంటి సింహద్వారానికి తప్పకుండా ఎర్రటి కొబ్బరికాయతో దిష్టి తీసి పగలగొట్టడం, అలాగే ఇంటికి సింహద్వారానికి గుమ్మడికాయని కట్టుకోవడం, అలాగే ఇంట్లో నారికేల దీపాన్ని పెట్టడం, లేకుంటే 3 రోజులు ఓ రోజు గుమ్మడికాయ దీపాన్ని అంటే ఈ కుష్మణ దీపాన్ని, ఓ రోజు నారికేల దీపాన్ని, ఓ రోజు పిండి దీపాన్ని పెట్టుకోగలగాలి అని చెప్పి గమనించాలి. అలాగనే విశేషంగా తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర ప్రదక్షిణ, కొబ్బరి నూనెతో దీపము, పరిస్థితులు అనుకూలించగలిగినట్లయితే ఆ తెల్ల జిల్లెడు యొక్క వేరును తెచ్చి సింధూరం పూసి ఒక లక్ష్మీ గణపతి కుబేర ఆయుష్య కార్యక్రమాన్ని చేసుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే సకల గ్రహ దోషం తొలగిపోతుంది. 18వ తారీఖున, 19, 20వ తారీఖున దూరావాయు జల ప్రయాణాలు ఏమీ పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. సాఫ్ట్వేర్, హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు, డాక్టర్లు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, హోటల్ వ్యాపారస్తులు చాలా వీలైనంత వరకు సత్ప్రవర్తనగా ఉండాలి. ఆవేశానికి దూరంగా ఉండండి. అప్పులు ఇచ్చి పుచ్చుకునే విధానాన్ని, లేకపోతే కొత్తగా ఏమైనా పనులు ప్రారంభించాలనుకుంటున్న వారు కొంతకాలం ఎదురు చూడడం ఉత్తమోత్తంగా భావించి తీరాలి.